ప్రకాశం జిల్లా మార్కాపురం పలు హాస్టళ్లను రాష్ట్ర ఫుడ్ కమిషన్ సభ్యురాలు గంజి మాలాదేవి తనిఖీలు చేసిన విషయం తెలిసిందే. ఈ తనిఖీలో భాగంగా పట్టణంలోని ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్లో మెనూ ప్రకారం ఫుడ్ పెట్టడం లేదని సంబంధిత వార్డెన్పై చర్యలు తీసుకోవడానికి ఉన్నతాధికారులకు సిఫారసును చేస్తున్నట్లు తెలిపారు. ఇంత సోషల్ మీడియా ఉండి ప్రజల్లో అవేర్నెస్ ఉన్నా కూడా హాస్టల్ వార్డెన్ అంత ధైర్యంగా చేయడాన్ని తప్పుపట్టారు.
అని అందరికీ చెప్తా వెళ్తా ఉన్నాము. ఈ ఈ ఈ క్రమంలో భాగంగా హాస్టల్స్లో ఈరోజు ఈ మార్కాపురం మరి ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్లో పిల్లలు చెప్పిన దాన్ని బట్టి కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉంది. మరి ఆ వార్డెన్ మీద యాక్షన్ తీసుకోమని డీడీ గారికి రిఫర్ చేయడం జరిగింది. ఆమె పిల్లలకి ఏ రోజు ఇవ్వవలసింది ఆ రోజు ఏది పెట్టలేదు. మెనూ డీవియేషన్ 100% జరుగుతూ ఉంది. ఎగ్ ఇవ్వాలి, పాలు ఇవ్వాలి, పెరుగు ఇవ్వాలి, ఫ్రూట్ ఇవ్వాలి, ఏది ఇవ్వట్లేదు. మరి మెనూలో ఏ డైట్ ఉందో ఆ డైట్ అయితే ఆమె క్రమం తప్పకుండా చేయట్లేదు. ఈవినింగ్ స్నాక్స్ కూడా ఇవ్వాలి, ఏ రోజున స్నాక్స్ ఇవ్వట్లేదు, ఎప్పుడో ఒకసారి గుగ్గిళ్ళు ఇస్తుంది. అలా ఆవిడ అంత ధైర్యంగా ఇంత సోషల్ మీడియా ఉండి ఇంత ప్రజల్లో అవేర్నెస్ ఉన్న టైంలో కూడా అంత ధైర్యంగా చేయడం నాకైతే నచ్చలేదు. నేను కూడా మా ఫుడ్ కమిషన్ తరపున సుమోటోగా తీసుకున్న ఆమె మీద యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.